తల్లికి వందనం ఎక్కడ ఎమ్మెల్యే గారు? మాజీ ఎమ్మెల్యే సెటైర్లు. తల్లికి వందనం కావలి నియోజకవర్గంలో ఎక్కడ అమలవుతుందో చెప్పాలని సిట్టింగ్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కావలి నియోజకవర్గంలోని దగదర్తి గ్రామంలోని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో నామమాత్రంగా మాత్రమే తల్లికి వందనం అందిందన్నారు. జెడ్పీ సమావేశంలో ఎమ్మెల్యే కృష్ణారెడ్డి తల్లికి వందనం గురించి మాట్లాడారని, అయితే తల్లికి వందనం ఇచ్చేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని గుర్తు చేశారు. తల్లికి వందనం ఇచ్చేది జెడ్పీ సీఈఓ గాని కలెక్టర్ గాని కాదు కదా అని ఎద్దేవా చేశారు. కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే కేవలం వైసీపీ ప్రభుత్వంలోనే అని, తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే అని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు.
మనందరి ముఖ్యమంత్రి చేసాం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అన్నాడు. సూపర్ సిక్స్ అని ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి కూడా చదువుకునే పిల్లలంటే ఒక అమ్మకి ఒకరంటే పదిహేను వేలు, ఇద్దరంటే ముప్పై వేలు, ముగ్గురంటే నలభై ఐదు వేలు, నలుగురంటే అరవై వేలు అని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితి మనకు కనిపించలేదు. ఏదో కొంతమందికి నామమాత్రంగా ఇవ్వడం జరిగింది, చాలా మందికి. ఎందుకంటే నిన్న మొన్న పేపర్లో చూసాం, ఈరోజు ఆ గాలిలో గెలిచిన కృష్ణారెడ్డి, గాలి కృష్ణారెడ్డి ఆయన చెప్తా ఉన్నాడు జెడ్పీ సమావేశంలో పిల్లలకి అమ్మఒడి పడటం లేదని. నిజమే, అమ్మఒడి చంద్రబాబు నాయుడు అక్కడ ఉండేది. ఈరోజు జెడ్పీ సమావేశంలో అడిగితే లాభం, సీఈఓ ఇస్తారా, కలెక్టర్ ఇస్తారా? నువ్వు అడగాల్సింది మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని అడగాల. ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయన, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. వాళ్ళని అడగాల, వాళ్ళని అడిగి ఇప్పియాల. అక్కడ మాట్లాడడానికి ధైర్యం ఉండదు, ఎక్కడ నెక్స్ట్ ఉద్యోగం వాడాలని భయం. కాబట్టి ఈ విధంగా అమ్మఒడి ఇస్తానని ఎంతమంది ఉంటే అంతమందికి అని ఈరోజు ఇవ్వకపోగా చాలా మందివి తీసేసిన పరిస్థితి. ప్రైవేట్ స్కూల్స్ చదివే వాళ్ళు అయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఎగ్గొట్టిన పరిస్థితి. అదే ఫ్రీ బస్ అన్నారు. చాలా మంది పాపం అక్క చెల్లెలు తప్ప ఏమంది భద్రాచలం పోవచ్చు, శ్రీశైలం పోవచ్చు, కాళహస్తి పోవచ్చు, తిరుపతి పోవచ్చు, ఇంకేదైనా సుదీర్ఘ సుదీర్ఘ దూరాలు ఉంటే ఇంకేదైనా నరసింహస్వామి కొండకి విశాఖపట్నం కూడా పోవచ్చు. అంతా తిరిగేద్దాం మనమంతా బస్సులు బ్రహ్మాండం పోదాం అనుకున్నారు. పాపం ఇప్పుడు చెప్తున్నారు.
మన జిల్లా దాటిపోవాలి, కావలి కావలి నుంచి చెట్టు పోవాలంటే డబ్బు కట్టాలి, మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు. అంటే ఏ విధంగా మోసం చేస్తారో చంద్రబాబు నాయుడు అర్థమవుతుంది. ప్రతి ఒక్క అక్కడే ఉంది పదిహేను వందల రూపాయలు. మళ్ళీ దానికి వయసు రిస్ట్రిక్షన్ పెట్టాడు, ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం లోపు ఉంటే వాటికి పదిహేను వందలు ఇస్తాను. ఎక్కడ ఇచ్చిన పాపం పోలేదు. పాపం గతంలో అమ్మఒడి ఇస్తే హ్యాపీగా పిల్లల్ని బట్టలు కొనేయటం, పండగ చేసుకోవటం బ్రహ్మాండంగా ఉండేది. చేతి వస్తే ఇంకేదైనా పద్దెనిమిది వేలు కాగానే ఇంకేదైనా ఇంటికి కావాల్సిన సామాగ్రి కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, ఈ విధంగా కొనుక్కుంటూ ఉండేది. అమ్మఒడి పోయా, చేయూత పోయా, చే ఆసరా పోయా, రైతు భరోసా పోయా, ప్రతి ఒక్కరి దగ్గరికే ఇప్పుడు మత్స్యకార భరోసా పోయా. ఇప్పుడు అర్థమవుతుంది జనానికి, అదే మనం మోసం చేసాం జగన్మోహన్ రెడ్డి గారిని, మనకి తగిన శిక్ష చంద్రబాబు నాయుడు వేశాడు. చంద్రబాబు నాయుడు మాటలు మళ్ళీ నమ్మి రెండోసారి మనం మోసపోయాము అని ఈరోజు జనాలు అక్కడేమో ఏ కూరగాయ కాడ పెట్టినా, యా రక్షణగా ఆడుకుంటున్నా, యాడైనా రేషన్ లేకుండా గుమ్ముకున్నా ఈరోజు అక్కడేమో అందరు కూడా మాట్లాడుకోవడం చూస్తా ఉన్నాం.